SS TV news కు స్వాగతం.
భూమి లోపల పరిగెత్తే హై స్పీడ్ ట్రైన్ ఇది. SS TV ప్రేక్షకుల కోసం స్పెషల్ వీడియో. చైనా దేశంలోని బుల్లెట్ ట్రైన్ గంటకు 200 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. అండర్ గ్రౌండ్ రైలు మార్గం, అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్ చూడడానికి చాలా అందంగా ఉంది కదూ. ట్రైన్ లోపల కూడా అచ్చం విమానాన్ని తలపించి అందంగా కనిపిస్తోంది. High speed bullet train. భూమి లోపల పరిగెత్తే హై స్పీడ్ ట్రైన్ ఇది. SS TV ప్రేక్షకుల కోసం స్పెషల్ వీడియో. చైనా దేశంలోని బుల్లెట్ ట్రైన్ గంటకు 200 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. అండర్ గ్రౌండ్ రైలు మార్గం, అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్ చూడడానికి చాలా అందంగా ఉంది కదూ. ట్రైన్ లోపల కూడా అచ్చం విమానాన్ని తలపించి అందంగా కనిపిస్తోంది. High speed bullet train.